ఇక్కడ కలిసారు కలిసారు అంటే ఇరు వర్గాలు హ్యాపీగా నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు, ఆ అబ్బాయి అమ్మాయిగా మారిపోయినా చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు సార్.
అవును,
అలా వాళ్ళు ఇష్టపడితే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
కానీ ఈ కేసులో ప్రాబ్లం ఏంటి అంటే తనకి ఇష్టం ఉందే కానీ ఇతనికి ఇష్టం లేదు. అది గమనించాలి కదా నాన్న.
ఇంకోటి ప్రసాద్, నా సజెషన్ ఏంటంటే, మీకు ఈ ఫీలింగ్ ఉంది కరెక్టే, మీరు కూడా ఒక లేడీని పెళ్లి చేసుకొని,
కానీ కాదు సార్, మా ఆడపిల్లని చేసుకుని ఆయన ఏం చేస్తాడు? లేనే లేదు కదా.
అంటే నేను చూసిన కొంతమంది ఏంటంటే వాళ్ళు నిజంగానే చేసే అంటే చెప్పొద్దు కానీ
పెళ్లి చేస్తారు కానీ వాళ్ళకి ఫీలింగ్స్ ఉండవు.
పెళ్ళి కొంతమంది ఎట్లుంటారంటే వాళ్ళకి అన్నీ వర్కింగే ఉంటాయి, ఎవ్రీథింగ్ is వర్కింగే, కానీ ఫీలింగ్స్ అబ్బాయిల మీద వస్తాయి.
అడాప్ట్లు చేసుకోవడం తప్ప పిల్లల్ని.
ఎవ్రీథింగ్ is working కానీ ఫీలింగ్స్ అబ్బాయి మీద, అబ్బాయిని చూస్తేనే ఎవ్రీథింగ్ will be working. మీకు అన్నీ ప్రాపర్గా ఉన్నాయా? అన్నీ ప్రాపర్గా వర్క్ చేస్తున్నాయా?
అన్నీ కరెక్ట్‌గా ఉన్నాయి సార్.
అన్నీ ప్రతిదీ దేవుడిచ్చిన ప్రతి అవయవం, కన్ను, ముక్కు, చెవు, చెయ్యి, ఎవ్రీథింగ్ కరెక్ట్గా ఉన్నాయా? ఏదైనా పని చేస్తలేవా?
పని చేస్తున్నాయి సార్. కరెక్ట్‌గానే ఉన్నాయి సార్.
నేను చెప్పింది అర్థమైందా?
అర్థమైంది.
మీరు అబ్బాయా అమ్మాయా?
అబ్బాయి సార్.
మీరు అబ్బాయే, మీకు కూడా సేమ్, మీరు అబ్బాయే, ఇద్దరు అబ్బాయిలే.
అవును సార్, అబ్బాయి.
మరి ఇక్కడ పెళ్ళి ఎలా జరుగుతుందండి? సరే, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది, మీలో మ్యాటర్ లేదు, టోటల్ you are depress, అలాంటప్పుడు మీరు మీ ఇష్టమైంది మీరు స్టెప్ వేసుకోవచ్చు.
అంతే,
మీరు ఏదైనా సమాజంలో ఎంటర్ అవ్వాలంటే, ఏదైనా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలంటే you can go, మీకు ఎవరు ఆపడానికి లేదు, అది మీ లైఫ్.
go అంతే అంతే అంతే, తప్పేం లేదు, అది మీ లైఫ్.
ఇలాంటివి కూడా కంట్రోల్ చేసుకోగలమమ్మా మేడం. ఎలా కంట్రోల్ చేసుకోగలుగుతాం? ఫస్ట్ దీనికంటూ ఒక మెడిటేషన్స్ ఉంటాయి, అవి చేయాలి. అండ్ డాక్టర్స్ దగ్గర వెళ్ళినా కూడా మీకు ట్యాబ్లెట్స్ వల్ల మీకు ఏదైతే స్ట్రెస్లో మీరు ఏదైతే ఫీలింగ్స్ ఉన్నాయో దాన్ని తగ్గించడానికి ట్యాబ్లెట్స్ కానీ అన్నీ ఉంటాయి, కంట్రోల్లో ఉన్నాయి.
అచ్చా, ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి.
మెడికల్ పరంగా మీకు చాలా లాభాలు ఉన్నాయండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, go to a doctor. Try చేయడంలో తప్పులేదు, ఒక్కసారి ట్రై చేయండి, you may get well.
అవును, తప్పేం లేదు, తప్పేం లేదు.
బాగా మీకు కొన్ని ఫీలింగ్స్ తగ్గొచ్చు.
అవును,
ఎవరైనా పేద అమ్మాయిని ఎవరినైనా మ్యారేజ్ చేసుకుని ఆమెకు లైఫ్ ఇవ్వండి.
అంతే. అది మెయిన్. ఎంతసేపు ఇదొకటే ధోరణి కాకుండా సెక్షువల్ లైఫ్ అదే లైఫ్ కాకుండా సరైనట్టు ఒక మంచి అమ్మాయికి లైఫ్ ఇచ్చినట్టు కూడా అవుతుంది. ఇంతకీ మీ ఇంట్లో మీకు ఇలాంటి బిహేవియర్ ఉందని కానీ, అబ్బాయి మీదే నీకు అలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి కానీ, మీ ఇంట్లో ఎప్పుడైనా చెప్పి చూసావా? తెలుసా తెలీదా?
తెలుసు మేడం.
చెప్పావా ఇంట్లో అమ్మకి నాన్నకి నువ్వు ఒక్కొక్కసారి ఇలా మారిపోతుంటావు?
చెప్పా మేడం. చెప్పా మేడం. కాకపోతే తిడతారు ఆళ్ళు.
తిడతారు మిమ్మల్ని.
హ్మ్. తిడతాను.
ఏం సపోర్ట్ చేయలేదు పాపం ఎవరైనా సరే, ఏ కన్నా
సపోర్ట్ చేయలేదు. పైపెచ్చు నీ మూలంగా పరువు పోతుంది అది ఇదని.
ఇది మీ లైఫ్, మీ ఇష్టం. కానీ ఈ రోజుల్లో మనం తొందరపడి ఆపరేషన్స్ కానీ మారిపోవడం అలాంటిది ఏదైనా చేస్తే మాత్రం అది ఇర్రివర్సబుల్, మళ్ళీ రివర్స్ అవ్వదు.
అంతే. అవును.